N T R set పీకేయించిన Balayya shocking news. రెండు వేల తొమ్మిదిలో TDP ఆపత్కాలంలో ఉన్నప్పుడు తాత స్థాపించిన పార్టీ కోసం రంగంలోకి దిగాడు ఎన్టీఆర్. తాతలాగే పొలిటికల్ స్పీచ్లలో కూడా తన సత్తా చూపించాడు. ఆ టైంలోనే ఎన్టీఆర్ని Balayya తో సహా నందమూరి కుటుంబ సభ్యులందరూ దగ్గరకు తీశారు. అలాగే తనకు చాలా దగ్గర బంధువైన నార్నే శ్రీనివాసరావు కూతురితో ఎన్టీఆర్ పెళ్లి జరిపించాడు చంద్రబాబు. అయితే ఎన్టీఆర్కి TDP లో రోజురోజుకు క్రేజ్ పెరగడం, నందమూరి వంశం చేతుల్లోకి మళ్లీ TDP ని తీసుకెళ్లే సత్తా ఉన్న నాయకుడు ఎన్టీఆర్ అన్న నినాదాలు వినిపించడం చంద్రబాబుకు సుతారాము నచ్చలేదని రాజకీయ విశ్లేషకులు చెబుతూ ఉంటారు. Nara Lokesh కి పోటీ ఉండకూడదనే ఉద్దేశంతోనే ఎన్టీఆర్ను దూరంగా పెట్టారని ప్రత్యర్థులు విమర్శిస్తూ ఉంటారు. ఆ విషయాల మాట ఎలా ఉన్నా ఆ తర్వాత నుంచి మాత్రం ఎన్టీఆర్ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మానసిక సంఘర్షణతో సినిమా కథలు కూడా సరిగ్గా ఎంపిక చేసుకోలేకపోయారు. అయితే టెంపర్ నుంచి మాత్రం మళ్లీ నేలకు తాకిన బంతిలా పైకి లేచాడు ఎన్టీఆర్. ఆ తర్వాత అన్నీ విజయాలే. అయితే నందమూరి Balayya అన్న, Balayya భార్య వసుంధర పిన్ని అన్న ఎన్టీఆర్కి చాలా అభిమానం. అందుకే ఆ ఇద్దరితో కలిసిపోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు ఎన్టీఆర్. అయితే చంద్రబాబు ఇంటికి తన కూతురిని ఇచ్చిన Balayya మాత్రం ఇప్పుడు చంద్రబాబు Nara Lokesh కి వ్యతిరేకంగా ఏమీ చేయకూడదని నిర్ణయించుకున్నాడని, కానీ త్వరలో అన్నీ సర్దుకుంటాయని, బాబాయ్ అబ్బాయి కలిసిపోతారని రాజకీయ విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. అయితే ఆ అంచనాలకు భిన్నంగా ఇప్పుడు ఓ Shocking news బయటకు వచ్చింది. సారథి స్టూడియోలో మూడు సీన్స్ కోసం చిన్న సెట్ వేశారు ఎన్టీఆర్ యూనిట్. అదే స్టూడియోలో షూటింగ్ కోసం పోలీస్ స్టేషన్ సెట్ వేశారు Balayya సినిమా యూనిట్. రెండు సినిమాల షూటింగ్స్ కూడా ఒకే సమయంలో జరగాల్సిన పరిస్థితి. అయితే ఎన్టీఆర్ సినిమా షూటింగ్ కూడా అక్కడే జరుగుతూ ఉందని తెలుసుకున్న Balayya కార్వాన్లో నుంచి బయటకు రావడానికి ఒప్పుకోలేదట. ఎన్టీఆర్ సినిమా షూటింగ్ అక్కడి నుంచి క్యాన్సిల్ చేసి యూనిట్ మొత్తం బయటకు వెళ్ళిపోతే తప్ప షూటింగ్కి వచ్చేది లేదన్నట్టుగా పట్టుబట్టాడట. ఆ దెబ్బతో Balayya తో గొడవలు ఎందుకులే అనుకున్న ఎన్టీఆర్ అండ్ అక్కడి నుంచి వెళ్ళిపోయారట. ఈ వార్తలో నిజానిజాలు ఏంటో కరెక్ట్గా తెలియదు, కానీ TDP ప్రత్యర్థుల మీడియాలో ఈ వార్త హల్చల్ చేస్తోంది. ఇదే నిజమైతే మాత్రం ఎన్టీఆర్తో కలిసిపోవడానికి Balayya కు ఏమాత్రం ఇష్టం లేదని అనుకోవాలేమో.